మండల కేంద్రంలోని శ్రీ వాసాపుర వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా వేకోజామునే స్వామివారికి పంచామృతాభిషేకం నిర్వహించి ఉత్తర ద్వారం గుండా ప్రవేశించి స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం స్వామి అమ్మవార్ల కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యుల కోరిక మేరకు సిఐ వంశీధర్ ఆలయానికి వచ్చి భక్తుల దర్శనార్థం ఎలాంటి ఇబ్బందులు కలగకుండా పోలీస్ సిబ్బందిని ఏర్పాటు చేశారు. కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో సిఐ వంశీధర్ కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. అనంతరం ఆలయ కమిటీ వారు వచ్చిన భక్తులకు భోజన సదుపాయం కల్పించారు.
క్షేమ స్థైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం వైకుంఠ ఏకాదశి పర్వదిన శుభ సమయేన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహ ఫల ప్రసాద సిద్ధ్యర్థం యథాశక్తి షోడశోపచార పూజాంచ కరిష్యే.
ఏమంటే మనకి మూసుకుంటా పొద్దున్నే అయిపోయింది కాబట్టి అందుకే వెహికల్ వెహికల్ అంటే పెట్రోల్ నుంచి ఒకరు వస్తామంటారు, ఒకరు రామంటారు, మళ్ళీ రేపంటే మళ్ళీ.
కార్యక్రమం ప్రారంభమైంది. ఇక కళ్యాణం వరుసగా జరుగుతుంది కాబట్టి ఎటువంటి జాప్యం ఉండదు. విచ్చేసినటువంటి భక్తులంతా కూడా యథోచిత స్థానాల్లో మేము చాలినంత ఏర్పాట్లు అందరికీ చేయగలిగాం. అందువల్ల దాదాపు సర్దుకుని అందరూ కూడా కూర్చోవలసిందిగా మనవి చేస్తూ, ఆడవాళ్ళు మాట్లాడొద్దమ్మా, మీరు మాట్లాడొద్దు. ఈ మాటలు ఎప్పుడు ఉండేటువంటివే, మనకు ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి ఉంటాయి కాబట్టి. అటువంటి స్వామి యొక్క నిత్య కళ్యాణంలో ఈ రోజున ఏకాదశి నాడు మనం పాల్గొన్నాం కాబట్టి మన యొక్క జన్మను ధన్యంగా భావిస్తూ గోవిందా గోవిందా చేతులెత్తి ఒక్కసారి వెంకటరమణ, ఏడుకొండలవాడ, అనాథ రక్షక, ఆపద్బాంధవ, వడ్డీకాసులవాడ, శ్రీ శ్రీశైల నిలయ, ఓం తిరుమలవాస, గోవింద గోవింద గోవింద. వందే శ్రీ శ్రీనివాసం కలిమలహరణం కాంచనారాధితాంగ్రిం శేషాద్రౌ సన్నివిష్టం చిరమపి రమయా భూమి వైకుంఠనాథం సుబ్రహ్మణ్యం సురేశం సకల మునిగణై సూచితం సందరత్వం భక్తేష్టార్థ ప్రదానం ప్రవిదత యశసం విష్ణుం అర్చావతారో. కళ్యాణంలో కూర్చుండేటువంటి దంపతులు తప్పకుండా బొట్టు పెట్టుకోవాలండి. మగవాళ్ళు మీరు కుంకుమడికి తీసుకు.
కరిష్య మానస్య అస్య కర్మణః శ్రీభూవీర సమేతస్య శ్రీ వెంకటేశ్వర స్వామినః వైకుంఠ ఏకాదశి మహాపర్వదినే కళ్యాణ మహోత్సవ కర్మణి ఆచార్యముఖేన వైఖానస భగవతో శాస్త్రోక్త మార్గేణ అహం కారయిష్యే సర్వం శ్రీ శ్రీ శ్రీనివాస అర్పణమస్తు.
జాగ్రత్తగా పెట్టుకోండి, అవి మళ్ళీ మళ్ళీ అవసరం అవుతాయి మనకి. చివరి వరకు అక్షతలు కావాలి. పసుపు రాస్తే బియ్యానికి అక్షతలు అవుతాయి. మరి పసుపు ఎందుకు రాయాలి? పసుపు బృహస్పతికి సంకేతం. బృహస్పతి.
10/1/2025 సంవత్సరము వైకుంఠ ఏకాదశి దిన పర్వదినం రోజు ఈరోజు కళ్యాణము ఇక్కడ మరియు అందరికీ అన్నదానము మరియు కార్యక్రమమునకు హాజరైన ప్రముఖులకు, సిఐ గారికి, డిపార్ట్మెంట్ గారికి అందరికీ మా యొక్క నమస్కారాలు. ఇది దాదాపు 850 సంవత్సరాల క్రితము శ్రీ వాసాపురం అనే గ్రామము కలదు. ఈ గ్రామం ప్రకారం 7 గ్రామాలు ఉన్నాయి. ఆ గ్రామాలన్నీ నేలమట్టమైనాయి. ఇప్పుడు ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయము పురాతనమైనది కాబట్టి 60 సంవత్సరాల కిందట బ్రహ్మాండమైన తిరునాళ్ళు జరుగుతున్నది. వైశాఖ మాసంలో ఒకటి పెద్ద ఇసుక తుఫాను వచ్చి ఎంతో నష్టపోవడం జరిగినది. అప్పటి నుంచి ఈ దేవాలయము జీర్ణోద్ధరణ చేసుకోలేదు. ఇప్పుడు జీర్ణోద్ధరణ చేసి కార్యక్రమంలో ఇప్పటికి 3వ వార్షికోత్సవం త్వరలో జరగబోతున్నది. ఈ కార్యక్రమంలో వైకుంఠ ఏకాదశికి అందరు హాజరైన భక్తులకు అందరికీ మా యొక్క నమస్కారములు తెలియజేస్తున్నాము.
శ్రీ వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. ఈరోజు వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భంగా రుద్రవరం మండలం కొండమాయపల్లె పంచాయతీ వెలగలపల్లె పొలిమేరలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ గోదా సమేత వాసాపుర వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భముగా గురువారం రాత్రి 12 గంటల నుండి స్వామివారికి ప్రత్యేక అభిషేక కార్యక్రమాలు, అనంతరము స్వామివారికి ప్రత్యేక పూల అలంకరణ, తర్వాత స్వామివారికి ఉత్తర ద్వార దర్శనంలో ఉత్తర ద్వార వాకిలికి పూజా కార్యక్రమాలు నిర్వహించి ఉత్తర ద్వార ప్రవేశం చేయడం జరిగింది. కాబట్టి ఈ కార్యక్రమంలో భక్తాదులెల్లరూ కూడా విరివిరిగా పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా పొందానంటంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి పర్వదిన సందర్భముగా శ్రీ వెంకటేశ్వర స్వామిని సందర్శించుకోవడం వల్ల సర్వ పాపాలు తొలగిపోతాయని చెప్పి మనకు పురాణాల్లో తెలియజేసింది. కాబట్టి అందరూ కూడా భక్తులెల్లరూ కూడా ఈ వైకుంఠ ఏకాదశి పర్వదిన సందర్భముగా స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి కమిటీ వారు ఎటువంటి ఇబ్బంది లేకుండా సుదూర ప్రాంతం నుంచి వచ్చినటువంటి భక్తాదులకు అల్పాహారము, మధ్యాహ్న పథక ఆహార అన్నదాన అన్న ప్రసాద వితరణ కార్యక్రమం కూడా జరిపించడం జరుగుతూ ఉంది. కాబట్టి భక్తులందరూ కూడా సహకరించడం జరిగింది. జై వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ.